ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో బీజేపీ టీడీపీ జనసేన కూటమిలో మహిళా నేతలకు నిరాశ మిగిలింది. బీజేపీ టీడీపీ జనసేన పార్టీల తరపున జిల్లాలో ఒక్క మహిళకు కూడా సీటు దక్కలేదు. పదిహేను అసెంబ్లీ స్థానాల్లో పద్నాలుగు సీట్లను ప్రకటించారు. అందులో అందరూ పురుషులే ఉన్నారు. టీడీపీ నేతలు మాజీ ఎంపీ తోట సీతారామలక్ష్మి, మాజీ మంత్రి పీతల సుజాత, చింతలపూడి యాళ్ల లీలా ప్రశాంతి టికెట్ ఆశించారు. మరోవైపు జనసేన నుంచి గతంలో దెందులూరు నుంచి పోటీ చేసిన ఘంటసాల వెంకటలక్ష్మి ఇప్పుడు కూడా బరిలో ఉండాలని భావించారు. ఇటు బీజేపీ నుంచి శరణాల మాలతీరాణి ఉంగుటూరు సీటు ఆశించి భంగపడ్డారు. ఉంగుటూరు సీటును జనసేన ప్రకటించడంతో మాలతీరాణి వర్గం అసంతృప్తి చెందుతున్నారు. పొత్తులో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ మిత్రపక్షాలు మహిళలకు ఒక్క సీటు ఇవ్వలేదని విమర్శలు వినిపిస్తున్నాయి. ఉమ్మడి గోదావరి జిల్లాలో ఒక్క మహిళా నేతకు కూడా సీటు కేటాయించలేదు. దీంతో మహిళా నేతలందరూ కూడా అసంతృప్తితో ఉన్నట్టుగా సమాచారం అందుతోంది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రశ్న శ్రీనివాస్ మనకు అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్,
సంధ్య, గోదావరి జిల్లాలకు సంబంధించి కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అటు మొదటి దశలో కానీ ఇటు రెండో దశలో కానీ సీట్లు ప్రకటించిన నేపథ్యంలో ఒక్క సీటు కూడా మహిళా నేతకు కేటాయించకపోవడం పైన సర్వత్రా విమర్శలు అయితే కూడా వ్యక్తమవుతున్నాయి. అటు బీజేపీ, జనసేన, టీడీపీ ముగ్గురు కూడా ఉమ్మడి అభ్యర్థులకు సంబంధించి మహిళా రిజర్వేషన్కు సంబంధించి కూడా ముప్పై మూడు శాతానికి అటు పార్లమెంట్లో బిల్లు ఓకే అయినప్పటికీ కూడా ఇటు సీట్లు కేటాయింపులో కూడా మహిళలకైతే కూడా తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పి కూడా విమర్శలు అయితే కూడా వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి కూడా పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి మాజీ ఎంపీ తోట సీతారామలక్ష్మి కానీ, అలాగే మాజీ మంత్రి పీతల సుజాత కానీ, అలాగే చింతలపూడి నియోజకవర్గం సంబంధించి టికెట్ ఆశించినటువంటి యాళ్ల లీలా ప్రశాంతికి సంబంధించి కానీ వీళ్ళంతా కూడా ఇప్పటి వరకు కూడా తమకు సీటు ఎక్కడో చోట మహిళా కోటాలో వస్తుందని చెప్పి కూడా ఆశించడం జరిగింది. వాళ్ళ అభ్యర్థిత్వాన్ని కూడా అటు ఆయా పార్టీలకు కూడా ఇప్పటికే వినిపించుకోవడం జరిగింది. మరోవైపు జనసేనకు సంబంధించి కూడా జనసేన ప్రకటించినటువంటి సీట్లకు సంబంధించి కూడా ఐదు సీట్లకు సంబంధించి కూడా ఎక్కడ కూడా మహిళా అభ్యర్థికి అయితే కూడా చోటు దక్కలేదు. మరో పక్కన ఉమ్మడి అంటే మూడు పార్టీలకు సంబంధించి బీజేపీ తరపున ఉంగుటూరు నియోజకవర్గం నుంచి కూడా తాను సీటు ఆశిస్తున్నట్లు కూడా మాలతీరాణి అంటే బీజేపీ స్టే రాష్ట్ర నాయకురాలు మాలతీరాణి కూడా తమ ప్రచారాన్ని రథం కూడా సిద్ధం చేసుకుని ఎన్నికల ప్రచారం కూడా ప్రారంభించింది. కానీ ఎక్కడా కూడా మహిళలకు ఈ నియోజకవర్గంలో అటు టీడీపీ కానీ జనసేన కానీ అలాగే బీజేపీ కానీ ఎవరు కూడా ఎక్కడ కూడా మహిళా అభ్యర్థిత్వానికి సంబంధించి సీటు ఎక్కడా కూడా కేటాయించకపోవడం పైన అనేక విమర్శలు వ్యక్తం అవుతున్నాయి. మహిళా రిజర్వేషన్ బిల్లుకు సంబంధించి కూడా కేవలం కాగితాలకే పరిమితం అవుతుంది, అమల్లో ఎక్కడ కూడా సాధ్యం కావటం లేదనేది కూడా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు వైసీపీకి చూసుకుంటే వైసీపీకి సంబంధించి పోలవరం నియోజకవర్గం సంబంధించి కూడా సీటును ఎస్టీ రిజర్వ్ సంబంధించి కూడా మహిళకు కేటాయించడం జరిగింది. అలాగే గోపాలపురం నియోజకవర్గం సంబంధించి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం సంబంధించి కూడా అటు మహిళకు కేటాయించడం జరిగింది. హోంమంత్రి ఆ కొవ్వూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న హోంమంత్రిని తానేటి వనితను ఇటు గోపాలపురం నియోజకవర్గానికి షిఫ్ట్ చేసి ఆమెకు అక్కడ టికెట్ కేటాయించడం జరిగింది. మరోవైపు ఎంపీ టికెట్లకు సంబంధించి కూడా అటు నరసాపురంకు సంబంధించి కూడా మహిళా బీసీ మహిళా నాయకురాలికి ఆ సీటు కేటాయించిన పరిస్థితి కూడా అధికార పార్టీలో ఉంది. కానీ ప్రతిపక్ష పార్టీలకు ఉన్నటువంటి మూడు పార్టీలకు ఉన్నటువంటి ఎవరైతే ఉమ్మడి పార్టీలు ఉన్నాయో టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఎవరు కూడా ఒక్కరు కూడా మహిళా నేతను గుర్తించకపోవటం, ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో కూడా అటు పార్లమెంటు కానీ ఇటు అసెంబ్లీకి సంబంధించి కానీ ఎక్కడ కూడా మహిళా నేతకు సీటు కేటాయించకపోయినా అనేక విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మహిళలకు సంబంధించి ఎంతో ఎంతో చైతన్యం కలిగినటువంటి గోదావరి జిల్లాలోనే మహిళలకు తీవ్రంగా ఎంత అన్యాయం జరగడం పైన వాళ్ళంతా కూడా కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే అనేక ప్రాంతాలకు సంబంధించి పీతల సుజాత ఇప్పటికే పార్టీ మారుతున్నట్లు గతంలోనే అనేక ప్రచారం జరిగింది అనేక ఈ సందర్భంలో. అలాగే ఆ లీలా ప్రశాంతి చింతలపూడి నియోజకవర్గం ఆశించినటువంటి మహిళా నాయకురాలు ఇప్పుడు నియోజకవర్గానికి దూరంగా ఉంది. ఎక్కడా కూడా ఆవిడ party కార్యక్రమాల్లో కానీ ఎక్కడా కూడా పాల్గొన్న పరిస్థితులు అయితే కూడా కనబడలేదు.
Okay
అలాగే తోట సీతారామలక్ష్మి అయితే కూడా పూర్తిగా ఆ పార్టీ కార్యక్రమాలకు ఎక్కడా కూడా పాల్గొన్న సందర్భం అయితే కూడా కనపడతలేదు.
okay
మొత్తానికి సంబంధించి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మహిళలకు కేటాయించకపోవడం కొంత అందరూ కూడా విమర్శలు అయితే కూడా వ్యక్తమవుతున్నాయి. సంధ్య.
right Srinivas.